డార్లింగ్ డార్లింగ్ నేను వచ్చిన సార్ మొగోని కాదు అర బామ్మరి దగ్గర గద్దల్ల అందునారు అడ్డంత పుట్టని ఉచ్చ పెట్టుకొని పోదు చెడ్డ లంజ ఊరుక.
గాయన డార్లింగ్
అరే నర్సిబా ఏ లంజం ఉంటుర్రా ఇంతగానే వెంబడి పడి పండు అనేది పండు అంటే పంటలేవు లంజ ఊరుక.
వీళ్ళు ఇంతమంది మొగళ్ళు ఏ నమ్మిడి ఇంతమంది మొగలు పో వాళ్ళ దగ్గరికి.
ఏ నాకు వాళ్ళు అద్దుపో, ఆయన కోపం చేస్తాడు మొగడనంటేనే ఉరికత్తాడు సాపరకు.
ఏం కోపం రాదు అనుకున్నాడు పిల్లగాడు. నా లోకం తీసుకోమంట. అమ్మా తొలి ప్రేమ నా భార్యతోటి, మరి ప్రేమ నీతో అన్నాడు. ఈ మాట మనసులో పెట్టుకొని నా లోకం తీసుకోమంట. ఒక్క గుద్దు గుద్దుతే ఒక్కడు రక్తంగా కలనమ్మా.
ఆనాడు అన్నడు పిల్లవాడు గనకనేమి పనవట ఉరికరా తూర్పు ఉరుకుతండు, శాతనైనంత దూరం నాలుగు కోస్తాలు ఉరుకుతండు, మళ్ళా రంభ ముందుకే వచ్చి నిలబడతాండు. ఆనాడు దేవతలు కనకసిరి మేడలు కట్టినాడు, దేవలోకం పొందిచ్చిన్నాడు. మానవులు మన సుట్టీరు కానికి రావాలని ఏమన్నా మెట్లు కట్టినా ఈ లోకం వేరేనా వాళ్ళ లోకం వేరేనా? ఆయనే నాలుగు పర్గములు తిరిగి వచ్చి కనుకనేమి అల్ల కొల్లము చేస్తాడు. మళ్ళా రంభ పాదాల కాడ ఉన్నప్పుడు రా రాని ఈయన నావు సందము కనుకనేమి ఆడిదాని యమనం కనుకనేమి అగో పెద్ద పులి కోపం ఒక్కటు అల్లరు. మనమద సోదిల్లి మనసు రంజిల్లి పాయము పైగప్పుగా వచ్చి కళ్ళు మూతలు పడతాన ఈ రంభా అని పొలగాన్ని చూసి ఆగలేకపోతుంది. గాని అబ్బబ్బా నా భార్య ఉన్నది పాపిష్టి రాల, నా భార్యకు ద్రోహం చెయ్యను అంటాడు. ప్రదే ప్రతి విధముల నా ఎంబడి పడతాను గాని 24 గంటలు కాలేదు అగ్ని సాక్షి లగ్గమాడిన నా భార్య ప్రభావతి ఉన్నది. ప్రభావతిని నేను లగ్గమాడినటువంటి భార్య ఉన్నది. నా భార్యకు ద్రోహం చేసే మొగోడను కాదు, తొలి ప్రేమ నా భార్యతో చెందినాక తెల్లారి మరి ప్రేమ నీతోనో అన్న. అబ్బబ్బా మరి నమ్మరాదే మానవుని ముచ్చట. మరి వీడు అనేది నిజమా? నేను ఉడికరా కాకి సల్లాటలకు చచ్చిపోయినట్టు ఒక్కరోజు చస్తాన్నా ఓపిక పడతా గాని మరి వీడు అన్నది నిజమేనా? వీని ఆత్మల ఏమనుకుంటాడో అన్న. పల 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 మంత్రాలు కనుక పెద్ద నేలు గోటి మీద అంజన వేసి వాడు అనుకున్నది నా ఆత్మల కనిపించాలన్నది గోటి మీద. కానీ మనసులో ఏమనుకుంటాండు, ఇది మదాన మత్తి కండ్ల కావరం ఒళ్ళు మిల్లు ఏర్పడకుండా ప్రేమో ప్రేమని ఎలలాడిపోతుంది. తొలి ప్రేమ నా భార్యతోనంట, మళ్ళీ ప్రేమ నీతో నా భార్య దగ్గరికి పట్టుక రాపో అంట. అదే మర్రి కిందికి తీసుకుపోయినాక మూడు రేవుల గుండు గీకిచ్చి నా లోకముల గనకనేమి గుద్దుకు మూడు బుక్కల రక్తం గక్కిచ్చి ఇంకో మొగోని జోలికి పోకుండా చేసి తోల్తననుకున్నట్టుగా దాని అంజనముల దిగగదరా. ముసి ముసి నవ్వులు నవ్వుతుంది. ఏమిరా మానవుడా, నువ్వు నన్ను గంతగతి చేస్తావా కొడుకు? ఒరే మానవా, నీవు నన్ను గంతగతి చెయ్యాలన్నా నువ్వు షేరుండవైతే నేను సవషేరుండను. భూమి భూతాల లోకమైన పందికొక్కునై పట్టుకొచ్చి నీతోని పొందు చేస్తానన్నబోయ్యా.
మరి తొలి ప్రేమ మాత్రం భార్యతోనన్నాడే.
అవును.
మరి తొలి ప్రేమ కావాలంటే ఎట్లా కావాలి? వీని లోకంలోకి పట్టకపోతే నేను ఎంత తెలివి ఉన్నా ఆడిదాన్ని, వాడు మొగోడు చేసినా నన్ను చేస్తాడని ఒక్కసారి నెత్తి మీద హస్తం మోపినప్పుడే నోట్ల మాట నోట్లుండగా ఎంత బలం ఏం పని చేస్తుంది. మళ్ళీ మొగ్గ పాదాల కాడబడ్డది. ఎప్పుడు నా మొగనివి కావాలరా, నన్ను ఎప్పుడు జడగొడతావురా, నా కోరిక ఎప్పుడు నెరవేరుతుందిరా అని ముద్దు పెట్టుకొని రేక జేబుల మల్లె పువ్వులు వేసుకున్నది. రేక జేబుల మల్లె పువ్వులు వేసుకొని దాని దుర్బుద్ధి పాడబడ ఏమని ఆలోచన పొందుతుంది. వీని లోకములకు వీణ్ణి పట్టుకపోయే భజ పంజఖానలో ఉన్న ప్రభావతినే తీసుకొచ్చిన లోకము కళింగపురి పట్నం వల్ల వీని కళ్ళల్లో కనిపించి ఇక్కడనే పొందు చేయిస్తానన్నది అయ్యా. మరి అటువంటి దేవరంబ కనుకనేమి అబ్బబ్బా అయ్య నేను భూలోక నగరం పోయి కనుకనేమి అగో ప్రభావతిని పట్టుకొస్తానన్నది. అల్లల్ల రల్లు నేర్యాలో అల్లానే రాని బంధు నేర్యాలో అల్లల్లనే రల్లు నేర్యాలో అల్లానే రాని బండు నేర్యాలో ఆ లోకం వదిలింది నేర్యాలో ఆ భూలోకం వదిలింది నేర్యాలో. సరవిర సరవిర గనుకనేమి దేవలోకముల మతాన మాయమైంది. మరి ఊరు బయట ఉన్నది గోదల కొట్టము కాడ అఘోరమైన బంజఖాన ముందు ఉచ్చటాలకు మరి కనకావతి దాసీలు గనుకనేమి ఒకలా ఇద్దరా 110 మంది గనుకనేమి అడుగడుగున వాళ్ళే కాపలా కాస్తాను. ఎవడు మన రాజును చంపినోని దొరకబడదామా అని పిర్రికడి ఉసుక చేతబట్టి ఫలఫల ఫల ఫల మంత్రించి ఒక్కసారి బంజఖాన మీద వచ్చినప్పుడే ఎక్కడ నిలుసున్న గక్కన్నే సోబిదారులు దాసోళ్ళు సొక్కు సొక్కున నిరదలచ్చింలా బంజఖాన చుట్టూ పండుకున్నారు. పాటి పీసులు తలకూరలు అయిపోయినాయి. ఏసిన కన్ను జాజిపూలు ఎర్రబడ్డాయి. నాదా నన్ను శీత శరలు తోలిపోయినవా, నా నోము ఫలము నువ్వేమి తినలే, నీ నోము ఫలము నేనేమి తినలేదు, నువ్వెప్పుడొస్తావు నన్ను ఈ శరలకెళ్ళి ఎప్పుడు అని తలనాలకేసి కడుపు కన్నం లేక ఆ బిడ్డ సోసపోయి పండుకున్నది. దాసోళ్ళందరినీ వంట పెట్టింది. ఫల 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 మంత్రాలు చదివింది. దాని చేతుల గల్ల పనేనా. ఒక్కసారి కొట్టినప్పుడే కూసున్న ప్రభావతి కూసున్నట్టే బంజఖాన లోపల కనుకనేమి మాందార మొగ్గై పుట్టే కదరో. ప్రభావతి పేరు మీద ఉన్న మాందార పుష్పాన్ని కొనబోయ్యా శామంతరాజు పేరు మీద ఉన్న మల్లె పుష్పాన్ని కనుకనే వీళ్ళ భార్య భర్తల చేస్తా మీని అవ్వ కనకావతికి వచ్చినట్టే కళింగపురి పట్నం వాళ్ళ ఇవాళ ఒక్క పూట వీళ్ళ కండ్లల్లా గాయిస్తాననుకున్నది. ఒక్క నైటు నా దేవలోకముల వీళ్ళు పొందు చేసినాక ఈ లంజం తెచ్చి బంజకనల వారెత్తిగా రేపటి సంధి నా ఇష్టం నా రామకృష్ణపురం అనుకున్నది. మరి దాసోళ్ళు నేను అచ్చరాక అట్నే పండుకొని అన్నది మాందార పుష్పాన్ని పట్టుకొని దాని లోకములకు వచ్చా కదరా. దాని లోకములకు వచ్చి దాని దుర్బుద్ధి పాడుపడ ఏమని ఆలోచన పొందుతుంది. వీడు కళింగ నగరములో ఉంటే మీ నవ్వ కనకవతి ఎంత సంబరంగా ఎంత వైభోగంగా నాకు ఒక్కగాను ఒక్క కొడుకు ఇయ్యాల నా కొడుకు ఫస్ట్ నైట్ అని వాని అవ్వ చేసినట్టే నేను చేస్తానన్నది దేవుడు.
నాలుగు గొల్ల వారు మంచం వేసి మంచం నిండా పూలు పోసింది. ఆ పుష్పాలల్లా కనుకనే ఈ బాలుని పేరు మీద ఉన్న మల్లె మొగ్గను, బాలిక పేరు మీద ఉన్న ప్రభావతి పేరు మీద మందార మొగ్గన రెండు మొగ్గలన్న భార్య వేసి సదాస్తు అన్నప్పుడే కనకవతి మేడల్లా పండుకున్నట్టు, రాజభవనంలో పండుకున్నట్టు శావంత రాజును చేసింది, ప్రభావతిని చేసింది. రంభ పటమారే బంగారి బల్య కనుకనేమి గోడకు నెరిసి వెళ్ళి ఎట్లా కాపురం చేస్తుందో కళ్ళతో చూస్తున్నాడు. బల్య ఎక్కడ ఉన్నది, భార్య భర్తలు చేసిందో.
మందార పుష్పాన్ని చేసుకొని దేవలోకం తీసుకొచ్చింది. అవ తిండి పరుపుల మీదనమ్మా. పదార్థం అన్నప్పుడే అటువంటి నిద్రపోయిన సందము ఆ ప్రభావతేనవ్వ. దిగులు పాడి ప్రభావతి ఆ దేవాలోకములా ప్రభావతి రా పండుకున్న తల్లి ప్రభావతి కనుక లేచి చూసే వరకు మాత్రం మనకి పక్కన భర్త కనబడతాను. మరి అది బందకానా? బందకానా కాదు. మరి ఎటు చూసినా ఎలుగులు కనబడతాను. పక్కల భర్త కనబడ్డాడు. భర్తను చూసింది. ఇన్ని రోజుల పట్టినాదా నువ్వు ఎక్కడ పోయినవయ్యా, ఏ రాజ్యమేను, ఏ దేశమేను నాదా, నువ్వు ఇక్కడున్నావయ్యా, నీ కొరకు నేను వెయ్యళ్ళ తోడి వేరు చూస్తాను
అని ఆ భార్య మాట అంటే నేను నమ్మలేను నమ్మలేనే మాయరమ్మా, నమ్మలేను నమ్మలేనే మాయరమ్మో, నా భార్య రూపంలో తిరిగి చేతపడతాను అనుకుంటారా
అనుకున్నది ప్రభావతి. అప్పుడేమనుకున్నది, మాయ రూపకారంగా నా భార్య రూపకారములో అత్త నిన్ను చేత పడతాననుకున్నవా, నమ్మనే దేవరమ్మ నమ్మనే అన్నప్పుడు అనుకున్నది ప్రభావతి, అయ్యో భగవంతా, మరి నా భర్తకు నాకు వాపింది దేవరంబ, ఇది దేవలోకమా భగవంతా, నా భర్తకు నాకు వాపిందా, అయ్యో నాదా, నేను మాయరమ్మను కాదు నాదా ప్రాణేనాదా,
ప్రాణాలో
చేసుకున్న భార్యనే ప్రాణేనాదా.
నేను నమ్మలేను నమ్మలేనే మాయరమ్మా, నువ్వు నా భార్యవైతే నా అయ్య పేరు చెప్పు, నా అవ్వ పేరు చెప్పు, నా పేరు చెప్పవమ్మా.
నీ అవ్వ కనకవతి ప్రాణేనాదా, నీ నాన్న కాళింగరాజుని అవ్వ కనకవతి నాదా, నీ పేరు శాబంతారాజునయ్యా.
నమ్మలేను నమ్మలేనే మాయరమ్మా. బామో నువ్వు నా భార్య అయితే నీ అమ్మ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పవమ్మా.
మాది మహేంద్రగిరి నగరం అయ్యా, మా నాన్న మహేంద్ర మహారాజు, మా అమ్మ మహాలక్ష్మి, నేను వాళ్ళకన్నా బిడ్డనయ్యా ప్రభావతి.
నేను నమ్మలేను నమ్మలేనే మాయరమ్మా. నువ్వు నా భార్య అయితే నీకు నాకు పెళ్లి చేసినాడు నా ఎలుకున్న ముద్రిక నీ ఎలుకు పెట్టిందమ్మా. గా ముద్రిక ఎక్కడుందే మాయరమ్మా.
ఆనాడు చూడు పెళ్ళిల్లా నీ ఏలుకు ఉంగరము తొడిగిన ఉంగరము తన్ను వల్లే నాద ఇంకా నమ్ముతలేవా నాదా చూడవయ్యా ఉంగురము ప్రాణనాదా.
నమ్మిండుగా రాదు శవంతమ రాదు, నమ్మిండుగా రాదు, అరే నమ్మిండుగా రాదు శవంతమ రాదు, నమ్మిండుగా రాదు.
ఏనాడు నమ్మిండు నాదా, మనం ఇది దేవలోకం ఉన్నట్టు మనం ఇక్కడ ఉండద్దు. నీ అవ్వ గలవాలి, నీ అవ్వ నన్ను పెట్టరా, నీ ఉసలు పెట్టింది, నీ అయ్య గలవాలి, నేను లంగ దొంగనని నీ అవ్వ నన్ను దెబ్బలు కొట్టింది, నాదా పోదం రాని భర్త రెక్క పట్టుకొని నాలుగు పరిగములు ఉరుకుతే ఎటు ఉరికినా మళ్ళా గాడికి అత్తాను దేవలోకానికి. మరి అటువంటి నరలోకానికి మెత్తున్నాయా? ఎటు తిరిగైనా మళ్ళా గాడికి అత్తాను, వాళ్ళకు పోను బాట దొరుకుతలేదు.
ఆ పిల్లలు కనుకనేమి ఎల్ల కొల్లమై కనుకనేమి ఇదే సందు ఆవల పడదాం రంభ కనిపిస్తలేదని ఆలోచన పొందినప్పుడు గోడకు బంగారు వల్లే ఉన్నది. అబ్బబ్బా వీడి అలా దానితోని పొందు చేయకపోతే రేపు వీడు నా మొగలెట్లయితాడు, నా మోదెట్ల తీరాలనుకున్నది. ఏడు వాళ్ళ యవనం పెంచింది, బాధ మర్చిపోయి ప్రేమ మోదల పడాలన్నది. ఏడు వాళ్ళ యవనం పెంచింది బంగారు వల్లే రంభ.
వాళ్ళు పోతేనన్న ఆలోచన మర్చిపోయి ప్రేమ మోజుల వడలనైనా ఏడు వాళ్ళ ఏమన్నా
రాము, మన పెళ్లి అయిన రోజులు అవుతుంది.
ఎందుకు ఇడుపుగా ఎత్తావా?
నేను ఇడిపోయా ఒకదాన్ని పెళ్లి చేసుకుంటారే.
మరి పెళ్ళి అయిన రోజులు అవుతుందంటే ఇడుపుగా ఎత్తారని అడుగుతానవా?
ఏహే కాదా ఓ పిల్ల
ఏంది అయ్యో మెడలకి వెళ్ళొస్తాందా ఏంది? అవో ఇవరకు మంచిగానే ఉండే గిట్ట చేస్తాండి పాడువాడు.
నారు అయ్యి ఆరి
అగో ఏంది సరికి పిచ్చి చేస్తాందా?
ఇది ఆ రోగం కొనుక్కుని పెట్టి కాల్చే రోగం ఇది.
అగో ఆడ మంట పెడతారు పొలగాని కొనుక్కులే పోరు కాదు.
సాంబేని కావాలి, ఈయనని కావాలి.
ఏ సాంబా సారికి దిగింది ఇక.
ఏ సాంబే చేసిన కథే గీడికి వచ్చింది.
సుందర సుకుమారి
ఏ గిట్ట చేస్తాను ఏ మరా నేను ఏడుతున్నారా?
ఏ ఏడువే.
నువ్వు గిట్ట చేస్తానవేంది?
నీకేందే రెండు బార ఇక దుడ్డోలు
అంటాను. ఇంకా నీకేం పుట్టింది ఆగరాదురా.
బా పిల్ల
నువ్వు ఇట్లా చెప్తే తిడతావు నీ అవని అక్కడ.
ఏమో తెలుసు మంచి మర్చిపోయిన గలీజ్ మాట
అంత సాంబయ్య ఉత్సదొక్కినట్టే పోతా అని చెప్పురా సనుగుడు
నేను ఇంకా తిడతానా?
ఏమో తెలుసు
బేసారి అంట. హెల్లు హెల్లవయ్యా
ఇబ్బర కొడుకు సదా ఏంది
ఉస బుద్ధిది.
హెల్లు.
సదా సదా పడ్డా నేను పోతాను తీయే.
ఏ పిల్లగా. అవునండి, ఆకిట్లో ముగ్గు ముసలి వారికి దగ్గు, అడవిలో సిగ్గు సాధ్యమేనండి. ఆర్టీసీ బస్సు, బస్సులో జెంట్స్ ఇవ్వాలని కిస్సు, కానీ బస్సు మిస్సు. బస్సు మిస్ అయినా కిస్సును మిస్సుగా నేనండి. పూజకు పువ్వందము నాకు నువ్వందము, నవ్వులో పుట్టు లవ్వు. I love you Baba.
రవణ
Sunday Monday నువ్వే నా గుండె.
ఇబ్బర కొడుకు ఓ రవణ అన్నా
ఓ పండలే పండలే మీరు బందంగానే నేను బందామని చూస్తాను. ఇటు పక్క పోయి వరకు గింత లొల్లి పెట్టుకున్నాక సిస్టమేటిక్ నాకెట్లా నిరతపడతాయి.
లంజ కొడుకు మీరు చేరుకుంటే మేము వస్తాను ఎవరో మా ఆయన పోయి వస్తాను.
ఏమంటది?
ఆడ బస్ స్టాండ్ అంతా మొగోళ్ళ ముద్దు పెడదామంటే సిగ్గు అనిపించింది. ఆ బొల్లె సురేసు టేకు చెట్లల్లో ముద్దు పెడతారు రా రా.
ఏమిట పిల్ల ప్రభా సబ్బుల్ల గాజులేసుకోలే పిల్ల మోదులన్నీ మీద మనసు పడ్డదే నీ మీద మరదాల నీ మేన బావను. మట్టలు మట్టల నా పబ్బ నడవ మెరిసే నా గుండెల్లో వాన కురిసే. నే బుక్క మీద పిల్ల ప్రభమ్మ ప్రభమ్మ మనసు పడ్డదే నీ మీద మరదాల నీ మేన బావను. బొట్టు కింద తీరే కట్టి ఎట్లా బండి తిరుగుపోతుంటే సన్నని ఉంగరాల గురుడు బంగారు పిల్ల పిల్ల
నీ వరుసగా వెనకట వాడేవాడు అన్నాడట. వారు వారి నర్స నర్స ఇదేం వరుసర రోత వరుస అన్నట్టు అన్న ఎక్కడిది అవ్వా
భార్య అంటే సరే లెక్క చూసుకోవాలనే బా మరి.
ఏం బామ్మ
బామ్మరిదంటే
ఇంకా ప్రేమ పడతలేదు.
మామని కాదావా నేను మర్చిపోయినా అటే చెట్లలో రాగానే.
నువ్వు మావే ఆటో దిగినాక మావ నీ ఆకిట్ల ఆటో ఆపుతా చూడు, గప్పుడు ఆటో దిగి ఇంట్లో పోతా అంటే మావ అని పిలుస్తా.
ఇప్పుడు నేను బామ్మరిదినా?
ఇప్పుడు బామ్మారి ఆటో రాజ కొడుకుని.
ఏ నువ్వు ఏస్తావు సిగ్గైతాను.
ఏ నవీనులే తగులుతే చెప్తున్నా మంచి దండం పోద్దాం రెండు గంటలకు ఆగుతలేదు.
ఓ రాజా రారా నా కౌశలి రారా రంగేలి ప్రాయంబు నీవేనురా.
ఓ
నీకో పెళ్ళం వాకాని ఎంబడి పడతాను లంబడి కొడుక నువ్వు బల్ల మీద కూర్చో కోరపాక స్వామి నువ్వులే. అరే నీ దండం పెడతానే ఇక నువ్వు ఇంకో అవతారం ఎత్తినా ఇది దొరకదు నీకు, ఈ ఛాన్స్ రాదు.
ఆయన అట్టుగానే బీడిపోయింది. ఆయన
అయ్యా
అరే లేవే
ఆయన సాధ్యం డౌన్ అయింది, అప్పుడుండే ఫుల్లు.
నువ్వు రెండు కాలు పెట్టిన పుల్లేవారు అసలు ఆయన.
ఆయన సంకల్ల చేతులు పెట్టిండు, గచ్చ గచ్చ అనుకుంటాడు. అయిపోయింది ఆయన పని. రా నా కౌశలి రా రంగేలి ప్రాయంబు నీవేనురా. ఆటాడవా సయ్యాటాడవా మనవాడుకో నా మనసందుకో. ఓ జగదీశ నా మీద పువ్వులేలా రా.
దొరా.
సుడిగాలి విసిరింది మన కోసమే,
అబ్బా కొడుక
ఈ చలిచైగా చేసేది నీ కోసమే. ఓ జగదీశ నా మీద పువ్వులేలా రా. ఆ పొద నిన్ను నిన్ను నన్ను రమ్మన్నది,
ఎక్కడి కాడికి పోతారు? చెరువు నిండా నీళ్ళే ఉన్నాయి, తుమ్మల్ల బయట గుర్తుతాయి ముగ్గు.
ఆ పొద నిన్ను నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ దుమ్మన్నది. రాజరాజా
ఇప్పుడు నేను డ్రైవర్ అన్నట్టు
ఓనర్ ఎప్పుడైతావు?
నేను ఓనర్ కావాలంటే ఇంట్లో వన్న కౌరన్న సురేష్ వచ్చి ఆ పంత తెచ్చి నాకు పదన పెడితే సరిపోతే నేను ఓనర్ అయితే.
వాళ్ళు రారు, నీకు పెట్టరు,
ఏ గట్ల తప్పుల ఫోటోలు ఏమని పెట్టకపోతే
అంతేనా?
చదువు
బలి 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 బలి
నీ చేతనే కప్పనావులు వస్తాయి పోరు.
వాడు గట్టాడు కాయల రోగపోడు.
కాయింద రోగపోవడం చల్లగా బతకర బిడ్డ అన్నట్టు. మరి ఇద్దరు పోయి దినుసట్టున్నది ముచ్చట మనం అనుకోవాలి చల్లగా బతకని. కానీ
ఇక రారాజుదరా భార్య పెడతాడు మూడు నాడు
అయ్యో అల్లల్లల్ల బలి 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 సింగిన చీర కట్టి బంగినర కోసి పెట్టి బెంగళూరు బండి ఎక్కిపోయింది రాజా.
చీర కట్టి 14 బెంగళూరు బండి ఎక్కిన పిల్ల.
మన వరకాడ మా అన్న బొగ్గుపై పని చేస్తాడు, బండి ఎక్కిపోయి కుడుకలు పెట్టచ్చినా
మీ అన్న కొడుకలు పెడితే పెట్టిన చీర గిదేనా?
లేకపోతే నీ ముఖానికి తెచ్చినా.
ఓ అయ్యా, ఇంకొక గంట సేపు అయినట్టయితే నీ భార్య పోతుంది. బొల్లె రమేశయ్య ఇంట్లో ఏష పెడుతుంది. ఆ చీరిచ్చిన బుజ్జమ్మ పేరేందో ఆ బుజ్జమ్మ మడత పెడుతుంది, బీరువాలో పెడుతుంది. ఇంట్లోకెళ్ళి పెళ్ళం బయటికి వెళితే పెళ్ళం ముఖం చూస్తే పొడి దిశలో కంకోల కనిపిస్తుంది. పొద్దుగాల పోయి పొడి రాయికాల నువ్వు 10 మంది చూస్తే నీ ముఖం నల్ల ముఖం అవుతుంది రా. నారాయణపురం మేల్కోరా.
వారి వారి వాళ్ళ చిన్న వాళ్ళకేనా?
నువ్వు సపడే వండా
బుజ్జి అన్న
ఆగా
తప్పరి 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 చలి పెడతాను తప్పరి.
ఆగా.
మరి నువ్వు అంటే కొడుకా.
అరే ఎవరి.